మిత్రులందరికీ జై భీమ్, జై భారత్. ఈరోజు బిఎన్ఎస్ సెక్షన్లోని 80 గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ అఫెన్స్ రిలేటింగ్ టు మ్యారేజ్ గురించి దీనిలో ఒక టాపిక్ వచ్చేసి BNS section 80, అది డౌరీ డెత్ అంటారు. ఇక్కడ వరకట్నం వల్ల ఒక మహిళ చనిపోవడం గురించి తెలియజేస్తుంది. ఒకవేళ పెళ్ళైన ఇద్దరు వ్యక్తుల మధ్య 7 సంవత్సరాల లోపు, ఈ పెళ్ళై వాళ్ళకి 7 సంవత్సరాల లోపు ఉండాలా. ఆ 7 సంవత్సరాల లోపులు ఒక వరకట్నం వల్ల, వేధించడం వల్ల, హింసించడం వల్ల ఒక అమ్మాయి కనుక చనిపోయినట్టయితే, ఆ ఎవరైతే ఆ కారణాల వల్ల చనిపోయి ఉంటుందో, ఒకవేళ డౌరీ డెత్, డౌరీ అనేది ఇవ్వకపోవడం వల్ల ఒక హస్బెండ్ హింసించిన, హస్బెండ్ తరపు బంధువులు ఆమెను హింసించిన, ఎవరైతే హింసించిన తర్వాత క్రుయాలిటీలో కానీ అండ్ మానసికంగా కానీ అండ్ క్రిమినలైజ్డ్గా కానీ వాళ్ళని కాల్చడం కానీ ఒకవేళ కొట్టడం కానీ ఏదైనా క్రిమినలైజ్డ్గా చేసినట్టయితే, వాళ్ళని చేసి వాళ్ళని చంపినట్టయితే, ఒకవేళ ఆమె చనిపోయినట్టయితే మీ వల్ల మీకు అనేది 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. 7 సంవత్సరాల కంటే తగ్గదు, 7 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ పడుతుంది శిక్ష అనేది. అలానే మీకు లైఫ్ ఇంప్రిజన్, జీవిత ఖైదనే పడడం జరుగుతుంది ఇక్కడ.